అందరికీ నమస్కారం. నేను సర్దార్ నగర్ గ్రామానికి సర్ప సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచాను. అతి భారీ మెజార్టీతో గెలిచాను. అస్సలు అనుకోలేదు ఇంత మెజార్టీ. మా ఊరు వాళ్ళు మా పైన ఇంత నమ్మకం పెట్టుకున్నారు, ఇంత నమ్మకంతో మమ్మల్ని గెలిపించ గెలిపిస్తారు అనేది అసలు మేము అనుకోలేదు. చాలా మంచి మెజార్టీ ఇచ్చారు. పోలింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ సెక్షన్లో కూడా మేము అనుకోలే. ఆ కౌంటింగ్ కూడా కౌంటింగ్ చేస్తుంటే మా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి కంటిన్యూస్గా. అంటే మొత్తం రెండు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ బెండాస్ కట్టి పెడతారు కదా కౌంటింగ్లో. ఆ ట్వంటీ ఫైవ్ బెండాస్ లోపల అన్నీ ఇట్లా వేస్తున్నారు. కన్ కత్తెర కత్తెర అని మా గుర్తుని వేస్తూ, ఒకటి అక్కడ వేస్తూ, రెండు రెండు ఇక్కడ వేస్తూ, మొత్తం ఐదు ఇక్కడ వస్తే ఒకటి అక్కడ వస్తున్నాయి. అంత మంచిగా ఇచ్చిర్రు మా ఊరు వాళ్ళు. మా ఊరు వాళ్ళు మా ఇద్దరి పైన పెట్టుకున్న నమ్మకాన్ని మేము ఎప్పుడూ వమ్ము చేయము. తప్పకుండా మేము ఇచ్చిన ప్రతి ఒక్క మాట నెరవేరుస్తాము. ఇది మాత్రం గట్టిగా చెప్తున్నా. మా పైన పెట్టుకున్నందుకు, ఇంత నమ్మకం పెట్టుకొని మాకు ఇంత మంచి మెజారిటీ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి చెప్తున్నాను, ధన్యవాదాలు.
నమస్కారం. మాపై నమ్మకంతో సర్దార్నగర్ గ్రామ ప్రజలు అతి భారీ మెజార్టీతో ఐదు వందల ఇరవై మూడు మెజార్టీతో మా భార్యని గెలిపించి మమ్మల్ని మా పైన ఇంకా బాధ్యత పెంచారు. అసలు మెజార్టీ పరంగా చూస్తే మేము అనుకున్నాం కానీ ఇంత అతి భారీ మెజార్టీతోటి మేము గెలుస్తాం అన్నట్టు ఊహించలేదు. కౌంటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ప్రతి వార్డులో వన్ ఇక్కడ పది వార్డులు ఉన్నాయి మొత్తం, ఒకటి నుంచి పదో వార్డు వరకు ఏ వార్డులో కూడా మనకి లీడింగ్ తక్కువ కాకుండా జనాలు మెజార్టీ ఇచ్చారు. ఇంకొకటి, మేము ఎలక్షన్లో తిరుగుకుంటా కొన్ని కొన్ని సమస్యలను గుర్తించాము. అది మెయిన్ ఏంటంటే వాటర్ సమస్య ఒకటి ఉన్నది. అది ఇమీడియట్గా ఇప్పుడు చార్జ్ తీసుకున్నాక చేయాలన్నా ముందు చేయాలనేది మాకు కొంచెం క్లారిటీ లేదు. ఈరోజు అక్కడికి వెళ్తున్నాం. ఇప్పుడు సెక్రటరీ దగ్గరికి వెళ్ళి ఒకవేళ ముందే చేయగలిగితే ఇప్పుడు రేపు స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. ఒక రెండు బస్తీలలో కంప్లీట్గా వాటర్ ప్రాబ్లం చాలా బాగా పెద్ద ఎత్తున ఉంది. దాన్ని కొంచెం సొంత నిధులతోటి చేయాలనే ఉద్దేశంతో పోతున్నాము. ఇంకా మిగతా హామీలు ఉన్నాయి కదా, ప్రభుత్వ సహకారంతో, మండల లీడర్ల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో ముందుకెళ్తూ ఈ ఐదేళ్ల పీరియడ్లో మా మార్క్ అంటే మా యువతకు ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించిన ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు. అది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి హామీని నెరవేర్చుకుంటాము. ఇంకా మా నుంచి అయ్యేది ఏది ఉన్నా కూడా పై లెవెల్లో అన్ని పార్టీలను కలుపుకొని అందరి సహకారంతో ముందుకెళ్ళి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాము.